సిక్స్టీన్లో మొత్తం దేశం, అసలు ఇంటర్నేషనల్ ప్రెస్ కూడా వచ్చి సెంట్రల్ యూనివర్సిటీలో ప్రజెంట్ అయింది. సో ఇండియన్ ప్రెస్ కూడా, మన లోకల్ ప్రెస్ కూడా మళ్ళీ దీన్ని ఎక్కువ చేయాలని కోరుతూ, ఒక దళిత అమ్మాయి రేపు చేసి చంపబడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెడితే ఆ అమ్మాయి చెడ్డదని చిత్రీకరించి ఆ కేసును కొట్టేస్తారు. రేపు చేసి చంపేసినా కూడా తల్లిదండ్రులు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి వాళ్ళ మీద కేసు ఫైల్ చేయండి అని అంటే, లేదు లేదు మీ అమ్మాయే చెడ్డది, చేసిన వాడే మంచివాడు అని అని చాలా కేసులు ఉన్నాయి. రోహిత్ ఎలా చనిపోయాడో దేశం మొత్తం తెలుసు, దానికి ప్రపంచం మొత్తం తెలుసు రోహిత్ ఎలా చనిపోయాడు. కానీ ఈరోజు ఏమంటున్నారంటే అరవై పేజీల రిపోర్ట్లో రోహిత్ దళిత్ కాదు అంటున్నారు. అంటే ఒక దళితుని చంపడానికి ఒక ఏదైనా దొంగతనం అంటగట్టి వాడు దొంగవాడని చంపేసి ఈరోజు సారులు ఫైట్ చేస్తున్నారు. బంటు రామాంజనేయులు అబ్బాయి, బీసీ అబ్బాయి దొంగతనం చేశాడని ఆ అబ్బాయి చనిపోతే, లేదు లేదు వాడు చెడ్డవాడు దొంగతనం చేశాడు, అమ్మాయిని చంపేస్తే రేపు. ఇక్కడ రోహిత్ చనిపోతే సర్టిఫికెట్ కాదు అని అంటున్నారు. అంటే ఈ బండారు దత్తాత్రేయ గారిని, స్మృతి ఇరానీ గారిని, ఎమ్మెల్సీ రామచంద్రరావు గారిని, అప్పారావు గారిని ఎవరు విమోచించారంటే పోలీసులు విమోచించారు. నిజంగా వాళ్ళకంత పెద్ద వ్యక్తులకు పోలీసులు వాళ్ళని విమోచిస్తే వాళ్ళు కూడా మోరల్గా ఎట్లా తీసుకుంటారు? కొంతన్న రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా. మొత్తం దేశం ప్రెస్ అంతా చెప్తా ఉంది, ఈ నలుగురిని పోలీసులు విమోచించారు, పోలీసులు వదిలేశారు వీళ్ళను, అందుకనే రోహిత్ రోహిత్ను క్లోజ్ చేశారు, రోహిత్ రిపోర్ట్, రోహిత్ డెత్ను క్లోజ్ చేశారు. క్లోజర్ ఆఫ్ రోహిత్ డిపో కేసు అంటే emancipation of these four people, అంటే వాళ్ళకి విమోచన అని. అంటే మీరైనా కూడా గొప్ప గొప్ప వాళ్ళు కదా, ఎంపీలు, తర్వాత మినిస్టర్స్, పోలీసులు, మీరు వాళ్ళని ఇలా చేశారంటే మీరు కూడా సరే అది సార్. పోలీసులు ఈ నలుగురిని ఎట్లా విమోచించారు అంటే అబ్జాల్వ్ చేశారు కదా, అబ్జాల్వెన్సీ చేశారు కదా, ఏ బేస్ మీద చేశారు? రోహిత్ చనిపోయిన తర్వాత ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వాళ్ళ మీద పెట్టారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద పెట్టిన కేసులన్నీ ఇలాగే ఫాల్స్ అని చెప్పడానికి, అది ఒక విలేజ్లోనో ఒక చిన్న పల్లెటూరులోనో ఎక్కడో రిమోట్లో జరిగితే మనం ఏమనుకోవచ్చు, కానీ దేశ మీరే చెప్తున్నారు కదా, దేశంలోనే మొట్టమొదటి university central university of Hyderabad అంటే ఇండియాలో first number one number one యూనివర్సిటీలో ఒక దళిత అబ్బాయి సూసైడ్ చేసుకుంటే క్యాస్ట్ ఫేక్ అవుందా మీకు?
ఎంత దారుణం అంటే మరొక్కసారి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను మీరు మోకరి చేస్తున్నారు. ఎంత దారుణం అంటే రోహిత్ ఎస్సీ కాదు, అందువల్ల ఈ కేసును కోర్టు చేస్తున్నాం. సరే, దత్తాత్రేయ గారు నాలుగు లెటర్లు రాశారు. దత్తాత్రేయ గారికి వేరే రిప్రజెంటేషన్స్ వెళ్ళినాయి. దాని తర్వాత ఆయన లెటర్స్ రాశాడు. ఏం రాశాడు ఆయన? దళితులనే రాశాడు ఆయన. ఆయన లెటర్లలోనే ఉంది, ఆయన లెటర్లలోనే ఉంది ఎస్సీ అని. ప్రధానమంత్రి మోడీ గారు సాక్షాత్తు పార్లమెంట్లోనే చెప్పారు, ఈ దేశము ఒక దళిత మాత, ఒక దళిత మాత ఒక దళిత బిడ్డను కోల్పోయిందని ప్రధానమంత్రి పార్లమెంట్లోనే చెప్పారు. మీరు ఎట్లా కాదంటారు? ఎస్సీ కాదని ఎలా అంటారు? ప్రూఫ్ లేదంటారు. ప్రూఫ్ ఎవరు ఇవ్వాలి మీకు ప్రూఫ్? నాకు ఎస్సీ సర్టిఫికెట్ కావాలి అని అంటే ఒక రెవెన్యూ ఆఫీసరు, తాలూ తాలూకా ఆఫీసరు, అక్కడ రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలి. పోలీసు వాళ్ళు ఆ నుంచి తీసుకున్నాము, అది కూడా ఇంకా అన్న అది అన్కం నాన్ కంప్లీటెడ్ అనమాట, అది ఇన్కంప్లీట్గా ఉంది. ఇన్కంప్లీట్ని తీసుకొని ఆ సర్టిఫికెట్ రాని దాన్ని మీరు తీసుకొని మీరు సర్టిఫికెట్ సరైందని ఎట్లా కేసును క్లోజ్ చేస్తారు? దేనికోసం క్లోజ్ చేశారు? అవి చెప్పకుండా వీళ్ళ నలుగురిని తప్పించడానికి కేసును క్లోజ్ చేసి చేస్తామనంటే లక్ష్మీ సార్ చెప్పినట్టుగా చాలా విషయాలు ఉన్నాయి. ఈ ఎనిమిదేళ్ళు సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరుగుతుందో, ఎలా స్టూడెంట్స్ ఫైట్ చేశారో, రోహిత్ తర్వాత ఎంతమంది చనిపోయారో, ఎవరికి ఎలా జరిగిందో కూడా సెంట్రల్ యూనివర్సిటీ చాలా మందికి తెలుసు. ఎస్టీలో కానీ ఎస్సీలో కానీ చేర్చమని వడ్డెర్లు ఈరోజు మొత్తం యాజిటేషన్ చేస్తున్నారు. మరి ఆ లెక్క ప్రకారమైన తీసుకోరా మీరు? సరే, ఎస్సీ అని సర్టిఫికెట్ ఉంది, మీరు కళ్ళు మూసుకున్నారు, వడ్డెరవాడ అంటున్నారు. వడ్డెర్లు ఈరోజు ఎస్టీ స్టేటస్ కావాలంటున్నారు. మరి ఎట్లా మీరు దాన్ని క్లోజ్ చేస్తారు? అంటే ఎస్టీ వడ్డెర వాళ్ళకు ఎస్టీ స్టేటస్ వచ్చేంత వరకైనా మీరు క్లోజ్ చేయకూడదు. నిజంగా చెప్పాలంటే if at all you are really concern about it, let it come. అది కూడా చేయకుండా మీరు అబ్రప్ట్గా చాలా చక్కగా చెప్పారు రిపోర్ట్లో, ఏఎస్ఏ స్టూడెంట్స్ కానీ సారులు వేసిన పాంప్లెట్లు కానీ ఎక్కడ కూడా రోహిత్ దళితుడు కాదు అనేది ప్రూవ్ కాదు, దళితుడే అని ఉంది. ఆయన తన లెటర్లో కూడా చెప్పుకున్నాడు. మీరు రాసిన అరవై పేజీల రిపోర్ట్లో తనే చెప్పుకున్నాడు, రూపన్ వాళ్ళ కమిటీలో తనే చెప్పుకున్నాడు అని. ఎందుకు చెప్పుకున్నాడు తను? నేను డిస్క్రిమినేట్ చేయబడ్డానని తను చెప్పుకున్నాడు. చెప్పుకున్నందుకే నేను చనిపోతున్నాను అన్నాడు. అంతేకాని నేను ఒక అమ్మాయి ప్రేమించింది, దాది ప్రేమించింది, ఇది ఆయన చెప్పలేదు. నన్ను ఒక దళితుడిగా డిస్క్రిమినేట్ చేశారు అనే చెప్పుకొనే ఆ లెటర్ రాసి చనిపోయాడు.
ఆ లెటర్ చదివితే ఎవరికైనా ఒక దళితుల్లాగా నన్ను చూశారు కాబట్టి నేను చనిపోతున్నానని చెప్పాడు ఆయన. కాకపోతే ఏంటంటే ఒక చాలా మహోన్నత వ్యక్తిగ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా రోహిత్ ఎవరు ఎవరు నా దానికి బాధ్యులు కాదు అని అన్నాడు. ఆ లెటర్లో నిజంగా ఒకే మాట ఈయన రాసింటే, నా చావుకు వీళ్ళు కారణమని చెప్పింటే మీరు ఏం చేస్తారు ఈరోజు? ఒక్క మాట మీరు రోహిత్ దళితుడు కాదని ఈరోజు క్లోజ్ క్లోజ్ చేద్దామంటున్నారు కదా. ఆయన నిజంగా ఒక ఒక ఉన్నతమైన వ్యక్తి కాబట్టి నేను చనిపోతున్నా, నేను ఎవరు నా చావుకి ఎవరు కారణం కాదని రాశారు. కారణమని ఒక్క మాట రాసింటే మీరేం చేస్తారు ఈరోజు? క్లోజ్ చేద్దరా? ఎస్టీ కాదని ఎస్సీ కాదని క్లోజ్ చేద్దరా? మీరు ఒక సైబరాబాద్గా పోలీసులు క్లోజ్ చేసినా కానీ సమాజం మాత్రం ఆ కేసును క్లోజ్ చేయట్లేదు. దానికి నిదర్శనమే నిన్న ఆనరబుల్ మన చీఫ్ మినిస్టర్ గారు ఇచ్చారు, మేము ఆ కేసును మళ్ళీ తీస్తాము, రీఇన్వెస్టిగేట్ చేస్తామని ఏఎస్ఏ వాళ్ళు రిప్రజెంటేషన్ చేసిన దానికి. సరే, ఈరోజు మీరు కేసును మొత్తాన్ని రెండు పార్టీలకు రెడ్యూస్ చేస్తున్నారు, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని. అది కాదు విషయం, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కాదు. రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు నుంచి రోహిత్ చనిపోయేంత వరకు కాంగ్రెస్ లేదు, అక్కడ ఉన్నది బీజేపీనే, ఏబీవీపీ బీజేపీనే ఉన్నది, కాంగ్రెస్ ఎక్కడ లేదు. ఈ రోజు కాంగ్రెస్ ను తీసుకొచ్చి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా చేస్తున్నారు. అలా పొలిటిసైజ్ చేసింది ఏఎస్ఏ చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఆంధ్రలో ఉన్నటువంటి ఏ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ చేయలేదు. స్వచ్ఛందంగా ఫైట్ చేస్తున్నారు, స్వచ్ఛందంగా ఇప్పటికి కూడా ఫైట్ చేస్తున్నారు.
రోహిత్ వేముల రోహిత్కు ఇలా ఎందుకు జరిగిందో నాకైతే తెలియదు. కానీ నమ్ముకొని మేము పిల్లల చదువులకు ఇన్ని పెడతాము అన్ని పెడతామని రాష్ట్ర రాజకీయ నాయకులు ఎన్నో చెప్తుంటారు, వాగ్దానాలు చేస్తుంటారు, తల్లిదండ్రికి చెప్తుంటారు, ఇంటింటికి వచ్చి మీ పిల్లల భవిష్యత్తు చేస్తాం, మీకు జాబులు ఇస్తామని చెప్తారు. మరి జాబులు ఇచ్చేటోళ్ళు, భవిష్యత్తు చూపించేటోళ్ళు రాజకీయ నాయకులే రాక్షసులుగా ఒక చదువుకునే యూత్ పిల్లలను పీక్కు తింటుంటే రాబందుల్లాగా ఆ పిల్లలు, ఆ యూత్ పిల్లలు, ఆ చదువుకునే స్టూడెంట్స్ ఎవరికి చెప్పుకోవాలి? ప్రజాసేవకు చెప్పుకోవాలనా, రాజకీయ నాయకులకు చెప్పుకోవాలనా, పోలీసు వ్యవస్థకు చెప్పుకోవాలనా, కోర్టుకు చెప్పుకోవాలనా? అయితే ఇప్పుడు కాకి డ్రెస్ వేసుకున్న పోలీసు వ్యవస్థ ఉంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పుకుంటాం మన బాధ ఏందో, మనకు పెట్టిన బాధలు ఏందని. ఆ కాకి డ్రెస్ వేసుకున్న పోలీసు వ్యవస్థ కూడా కాకుల్లాగా పొడుచుకు తింటున్నారు. అప్పుడు ఎవరికి చెప్పుకోవాలి? కోర్టుకు పోవాలి. కోర్టుకు పోతే నీ అంతటికి నువ్వే చేసుకున్నావు అని తప్పు ప్రచారంతో ఇట్లా కాంప్లైంట్లు రాసి తప్పుడు ఆరోపణలతో చేసి మనం ఎంత నీతిగా ఉన్నా కూడా అబద్ధం కిందనే మప్పి పెడుతున్నారు. కానీ ఒక నిజాయితీగా, నిజాయితీ పరుగా, ఒక నిజాయితీగా ముందుకు తీసుకొచ్చి అని ఒక్కరు చెప్పేటోళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. అంటే అణగారిన వాళ్ళ కులాలు, దళిత కులాలు ఏం చేయగలుగుతాయి? ఆ పూటకు మేము చెప్తాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, నాలుగు దినాలు అయితే ఏడ్చి మర్చిపోతారు అనేదే కదా. ప్రతి ఒక్కరు ధైర్యంగా మాట్లాడగలుగుతారు. ఆ ధైర్యం చంపేసేదే ఈ రాజకీయ వ్యవస్థ అని నేను చెప్తున్నాను.
అనువాద సంస్కృతి ఏదైతే వాళ్ళది ఉందో దానికి ఇవాళ జరుగుతున్న ఈ పరిణామాలు ఒకందుకు తార్కాణము. ఒక వ్యక్తి దళితులు కాదు అని వాళ్ళు అనేసరికి దళితుడు కాకుండా పోడు. ఒక సామాజిక అస్తిత్వము, ఒక జీవిత అనుభవం అనే దాన్ని వాళ్ళు అట్లా విధ్వంసం చేయలేరు. ఈ ప్రభుత్వానికి, ఈ యొక్క ఐడియాలజీకి చరిత్రను వక్రీకరించడం అనేది వాళ్ళకు ఒక అలవాటు. కాబట్టి ఇక్కడ కూడా అదే పద్ధతిలో చరిత్రను పునర్నిర్వచించడానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఒక వ్యక్తి యొక్క కులము అదా కాదా అని చెప్పడానికి అసలు ఈ ప్రభుత్వానికి ఏమి అధికారం ఉంటుంది? Because the identity అనేది మనిషి యొక్క సామాజిక అనుభవం బట్టి, తమ జీవిత అనుభవం బట్టి అది ఆ ఐడెంటిటీ వస్తుంది. కానీ ఈ ఆర్టిఫిషియల్గా ఇట్లా ఒక డిస్టార్షన్ ద్వారా ఐడెంటిటీని చేంజ్ చేయడం అనేది అది సాధ్యపడే విషయం కాదు. దాని తాలూకు లీగాలిటీస్ సార్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు లక్ష్మయ్య గారు. రెండోది, ఇక్కడ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా ఒక జనరల్ మనం చూస్తున్న అలవాటు ఏంటంటే వ్యవస్థలను ఏ రకంగా ఒక ఏమంటారు దాన్ని అబ్యూజ్ ఆఫ్ ఆఫీస్, అంటే తమ రాజకీయ ఒత్తిడిని పెట్టి వ్యవస్థలతో ఇప్పుడు ఈడీ, IT, సిబిఐతో ఎలా అయితే అపోజిషన్ పార్టీని విక్టిమైజ్ చేస్తున్నారో అట్లాగే పోలీసు వ్యవస్థను కూడా ఒక మేరకు ఇన్ఫ్లుయెన్స్ చేయడము, జ్యుడిషియరీని ఒక మేరకు ఇన్ఫ్లుయెన్స్ చేయడము. కలకత్తా నుంచి ఒక ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం ఆల్రెడీ. సో ఇట్లా వ్యవస్థలను ఇన్ఫ్లుయెన్స్ చేసి తమకు కావాల్సిన నిజాన్ని తాము సృష్టించుకునే ఒక అలవాటు కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈ కేసులో కూడా అలాంటి ఒక అనుభవమే మనం చూస్తున్నాము. పోలీసులు టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఇది ఈ రిపోర్ట్ని కంక్లూడ్ చేశారు. ట్వంటీ ఫోర్లో మటుకే ఆ రిపోర్ట్ క్లోజర్ కోసం అని చెప్పి ఆ ప్రొసీజరల్ ఆ ప్రోసెస్ యొక్క కంప్లీషన్ జరిగిందే కానీ వాస్తవాలు కానీ నిజం కానీ బయటికి రాలేదు అనేదే మొత్తం దళిత సమాజము, మొత్తం భారత సమాజము, అట్లాగే ఈ లక్షల మంది ఏదైతే విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నారో ఇక్కడ రోహిత్కి న్యాయం కావాలని వాళ్ళందరూ కూడా నమ్ముతున్నది ఇదే. ఇది న్యాయం కాదు, ఇక్కడ ఇంకా న్యాయం జరగలేదు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు ఎట్లాగో ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల తరుణంలో ఇట్లాంటి రిపోర్ట్ రావడం కూడా ఒకందుకు వాళ్ళ అహంకారాన్ని ప్రదర్శిస్తుంది, సమాజాన్ని కన్ఫ్యూజ్ చేయడము. ఒక వ్యక్తి దళితుడు కాదంటే దళిత సమాజం ఆయనని మరి డిజోన్ చేసుకుంటుందని వాళ్ళు నమ్ముతున్నారా, లేక వాళ్ళ మధ్యలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనే ఒక ఉద్దేశంతో చేశారా? వాళ్ళ ఉద్దేశం ఏ మేరకు ఉన్నప్పటికీ సమాజము రోహిత్ని వాళ్ళ హక్కున చేర్చుకుంది. రోహిత్ కోసం లక్షల మంది ఉద్యమం చేస్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా అపీల్స్ వచ్చున్నాయి. కాబట్టి ఈ ఉద్యమము ఇంకా చాలా ఉధృతం అవుతుంది. ఫ్యూచర్లో ఒకవేళ ప్రభుత్వం మారితే, ఎందుకంటే ఈ ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం నుంచి న్యాయం జరుగుతుందనే ఆశ చాలా మందికి లేదు. ఒక సినిసిజం అనేది దానికి ఒక కారణాలు ఉన్నాయి, ఒక దానికి ఒక పదేళ్ల చరిత్రలో ఆ ప్రభుత్వం చేసిన పనులు ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఒకవేళ రాజకీయంగా ప్రభుత్వం మారితే న్యాయం జరగాలనుకున్నా దానికి కూడా ఉద్యమం కావాలి, ఒక ఒత్తిడి కావాలి. కాబట్టి ఆ దిశగా మనం చూసి ఫ్యూచర్లో న్యాయాన్ని సాధిస్తామనే ఆశతో నేను ముగిస్తున్నాను.
రిపోర్టు మే మూడో తారీఖు ఆనరబుల్ హైకోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ అరవై పేజీల రిపోర్ట్లో ఫస్ట్ మొట్టమొదటిగా పోలీసులకు ఇవ్వబడ్డ పని ఏందయ్యా అంటే, రోహిత్ ఏ విధంగా చంపబడ్డాడు, రోహిత్ మరణంలో మన రోహిత్ మరణంలో యూనివర్సిటీ యొక్క పాత్ర ఏమైనా ఉందా, బీజేపీ నాయకుల పాత్ర ఏమైనా ఉందా, అది తెలుసుకోవడానికి పోలీసులు నియమ నియమించ నియమించబడ్డారు. కానీ రోహిత్ వేముల కులం ఏంది, రోహిత్ వేముల ఎక్కడ పుట్టాడు, రోహిత్ వేముల దళితుడా కాదా అని చెప్పే ప్రయత్నం కానీ వాళ్ళ వాళ్ళది కాదు, వాళ్ళ వాళ్ళ పనే కాదు. రోహిత్ వేముల ఎలా చంపబడ్డాడో చెప్పడం వదిలేసి రోహిత్ అరవై పేజీల రిపోర్ట్లో ముప్పై పేజీలు రోహిత్ దళితుడు కాదని చెప్పడానికే వాళ్ళు ముప్పై పేజీల రిపోర్ట్ని తయారు చేశారు. ఈ విధంగా రోహిత్ చనిపోయిన మళ్ళీ ఎనిమిది ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ పోలీసులతో చంపబడ్డాడు సార్. రోహిత్ దళితుడే కాదు, వాళ్ళమ్మ ఆ దొంగచాటుగా ఎస్సీ సర్టిఫికేట్ తెచ్చింది. అది ఎక్కడ ప్రజలకు తెలిసిపోయిద్దో అని ఆ ఎక్కడ ఆ తన డిగ్రీలన్నీ ఆ, పోతాయేమని చెప్పేసి భయంతో రోహిత్ చనిపోయాడని పోలీసులు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఉపయోగించిన పదజాలం, వాళ్ళు ఆ రిపోర్ట్లో వాళ్ళు ఉపయోగించిన పదజాలం ఎంత కిందికి దిగజారిందంటే బీజేపీ, ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్లు రోహిత్ వేముల లేకపోతే అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ల మీద ఏవైతే అలిగేషన్స్, ఏవైతే ఆ, నిందలు మోపారో ఆ నిందలన్నీ రిపోర్ట్లోనే ఉన్నాయి. అంటే దీన్ని రిపోర్టుగా చూడకుండా ఒక మనువాదపు కరపత్రాలుగా, బీజేపీ కరపత్రాలుగా కూడా మనం ఆ, చెప్పవచ్చు సార్. ఇంకోటి, రోహిత్ వేముల రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత యూనివర్సిటీలోని అన్ని ప్రోగ్రెసివ్ ఆర్గనైజేషన్లు కలిపి ఒక పెద్ద ఎత్తున ప్రదర్శన చేయడం ద్వారా ఆ రోజు సాయంత్రం డీజీపీ గారు ఆ, ఒక ప్రకటన చేశారు. మేము మళ్ళీ కేసుని ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాం, ఇప్పుడున్న రిపోర్ట్ని మేము ఆ, కొట్టేస్తామని, అంటే వె- వెనక్కి తీసుకొని మళ్ళీ ఒక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ రోహిత్ మీద అబండాలు వేసే ప్రయత్నాలు చేస్తున్నారు. రోహిత్ అసలు దళితే కాదని, కాంగ్రెస్ వాళ్ళకి ఆ దొంగ మూవ్మెంట్ కి సపోర్ట్ జరిపిందని ఆ, అమిత్ షా, ఆ, నిర్మలా సీతారామన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.